నెల్లూరు జిల్లా జలదంకి మండలం బ్రాహ్మణ క్రాక గ్రామంలో ఏడు సంవత్సరాలుగా జరుగు విధంగా ఈ సంవత్సరం సంక్రాంతి రోజున రాష్ట్ర స్థాయి వరల్డ్ కేటగిరీ ఎడ్ల బండి లాగుడు బల ప్రదర్శన కార్యక్రమం జరిగింది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ఎడ్ల బండలాగుడు బల ప్రదర్శనలో మొదటి బహుమతి పొందిన మైదుకూరుకు చెందిన కుర్ర వెంకటేష్ యాదవ్ని సత్కరించి మొదటి బహుమతి మొత్తంను అందజేశారు. కావలి మాజీ శాసనసభ్యులు మరియు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు డాక్టర్ వంటేరు వేణుగోపాల్ రెడ్డి పోటీల అనంతరం ఈ సంబరాలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి మాజీ శాసనసభ్యులు శ్రీ వంటేరు వేణుగోపాల్ రెడ్డిని బ్రాహ్మణ క్రాక సంక్రాంతి సంబరాలు కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం ఉత్సవాలను ఉద్దేశించి వంటేరు మాట్లాడారు.
మా టీవీ, మా కల్చర్ టీవీ ప్రేక్షకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా సంక్రాంతి భోగి పండుగ సందర్భంగా మా మా సొంత గ్రామంలో బ్రాహ్మణ కాక విలేజ్లో జరుగుతున్నటువంటి ఎద్దుల పందాలు కూడా చాలా మంది వచ్చారు. చాలా ఉత్సాహంగా ఇక్కడ జరుగుతూ ఉంది. గత ఏడు సంవత్సరాల నుంచి మా ఊరు యువకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా ఇంకా భారీ ఎత్తున చేయడం కూడా జరిగింది. అయితే గత మూడు నాలుగు రోజుల క్రితమే ఈ ఊర్లో పోలేరమ్మ జాతర, మరి వెంట వెంటనే మరి ఈ యొక్క ఎద్దుల పందాలు ఇవన్నీ కూడా జరగటం చూస్తుంటే ఈ ఊర్లో మరి అందరూ కూడా ఒక పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, క్యాస్టులకు అతీతంగా కూడా ఈరోజు అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగేటట్టుగా చేస్తున్నారు. దీన్ని మరి ఇంత ఉత్సాహంగా జరుపుతున్నటువంటి ఈ కార్యకర్తలు కాదు, అదేవిధంగా ఈ మన మేనేజ్మెంట్ అంతా కూడా అందరినీ కూడా యూత్ యువత బ్రాహ్మణ కాక యువతనందరూ కూడా హృదయపూర్వకంగా వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళని మరి ముందు ముందు ఇంకా ఎంకరేజ్ చేసేదానికి తప్పకుండా నేను ప్రోత్సహిస్తానని చెప్పి తెలియజేస్తూ అందరికీ అందరికీ మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.